శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భటంచు ప్రభాతంబు సాయంత్రంబు నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే దండకం బొక్కటింజేయను హించి నీ మూర్తిని గాంచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే గొల్చెదన్. నీ కటాక్షంబునంజూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచనేనెంత వాడన్. దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గరు నిల్చితే తొల్లి సుగ్రీవుకున్ మంత్రివై స్వామి కార్యార్థమయ్యేగి శ్రీరామ సౌమిత్రులంజూచి వారిన్ విచారించి సర్వేషు పూజించి యబ్బానుజున్ బంటుగావించి యవ్వాలి నింజంపి కాకుత్సతిలకుందయా దృష్టి వీక్షించి కిష్కిందకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియున్ లంకినుం జంపియున్ లంకయున్ గాల్చియున్ భూమి జంజూచి యానందము పొంగయాయుంగరం వీచి రత్నముందెచ్చి శ్రీరామునంకిచ్చి సంతోషినింజేసి సుగ్రీవుడాయం గదా జాంబవంతాది వీరాదులంగూడియా సేతువుందాటి వానరానీకముల్ పెన్మూకలై దైతులంద్రుంచగా రావణుండంత కాలాగ్ని రూపాగ్రుడై కోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వేసి యా లక్ష్మణు మూర్ఛనొందింపగా అప్పుడే నీవు సంజీవి నిందెచ్చి సౌమిత్రికి ఇచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్ వీరులన్ బోరి శ్రీరామ బాణాగ్నివారం దరిం రావణుం జంపగా. అంతలోకంబులానందమయ్యుండనవ్వేళలందు విభీషున్ వేడుకందోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముతో చేర్చి అయోధ్యకు వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరు గూర్మిలేరంచు మన్నించిన శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ నామ కీర్తనం చేసితే పాపముల్ బాయునే భయములు తీరునే భాగ్యముల్ కల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులు గల్గునే. వానరాకారయో భక్తమందారయో పుణ్య సంచారయో ధీరయో వీర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలసి ఆ తారక బ్రహ్మ మంత్రంబు సంధానము చేయుచున్ స్థిరముగా వజ్రదేహంబునుందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూతమైన ఎప్పుడు తప్పకంతలుతు నీ జిహ్వయందుండియుం దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై రామనామాకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబునం రౌద్ర నీ జ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార శబ్దంబులం క్రూర సర్వాగ్రహానీకము భూత ప్రేతంబులం పిశాచ సాకిని ఢాకిని మోహిని గాలి దయ్యంబులం నీదువాలంబునం జుట్టి నేలన్ బడంగొట్టి నీ ముష్టిఘాతంబులం బాహుదండంబులం రోమకండంబులం దృంచి కాలాగ్నిరుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబును జోచి రారోరి నా ముద్దు నరసింహయనుచుందయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి ఓ ఆంజనేయ నమస్తే. సదా బ్రహ్మచారీ నమో వాయుపుత్ర నమస్తే నమస్తే నమః.
నమస్తే నమః.